ఇవన్నీ కాకుండా ఉగాది రోజు మళ్ళీ P4 అని చెప్పి ఒక కొత్త స్కీమ్ తీసుకొచ్చారు. పేదరికం తగ్గియాలని చెప్పేసి ఒక కొత్త స్కీమ్ తీసుకొచ్చారు. కానీ మీరు ఒకసారి ప్రతి గ్రామానికి రాండి, పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ అని చెప్పి పెడుతూ ఈ రోజు జరిగేది ఏంటంటే ప్రతి గ్రామంలో పగ, పంతం, పోరాటం, గ్రూపు రాజకీయాలు తీసుకొచ్చి, కక్ష రాజకీయాలు తీసుకొచ్చేసి గ్రూపులుగా తయారు చేసి ప్రతి గ్రామంలో విభేదం తీసుకొచ్చేటట్టు ప్రయత్నం చేశారు. అదే జరిగేది ఇప్పుడు. ఒక సైడ్ ఏమో 40% మీకేం రాదు అని చెప్తా ఉన్నారు, ఇంకో సైడ్ వచ్చి P4 అంటున్నారు. ఏది అర్థం? ఒక్కటి దానికి కూడా కనెక్షన్ కూడా లేకుండా పోయింది. అంటే ఈ గత 10 నెలల్లో వీళ్ళ పరిపాలన అంతా చూస్తే వైఎస్ఆర్సీపీ ఉండకూడదు, ఎవరైనా మాట్లాడితే కొట్టండి, కేసులు పెట్టండి, సోషల్ మీడియాలో ఏమైనా రాస్తే వాళ్ళని కూడా తీసుకోపోండి, రాత్రి రాత్రి లేపేయండి, భయం పెట్టండి. మీకు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, 40% ఆ రోజు మీరు పెట్టిన ఆశ ఎంతున్నా కానీ, ఎంత భయపెట్టినా కానీ ఇంకా 40% అయితే నమ్మి వైఎస్ఆర్సీపీ నమ్మి ఓటేశారు. ఈ 40-50 దగ్గర పోవడానికి పెద్ద టైం కూడా పట్టదు. మీరు దయచేసి మీరు ఇచ్చిన హామీలు అమలు చేయండి, పరిపాలన సరిగ్గా చేయండి. గతంలో ఒక 30 సంవత్సరాల ముందర నాన్నగారు అప్పుడు ఉదయగిరి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అప్పుడు ముఖ్యమంత్రి గారు ఎన్టీ రామారావు గారు వచ్చారు. ఆయన తెలుగుదేశంలో ఉన్నారు అప్పుడు ముఖ్యమంత్రిగా, నాన్నగారు కాంగ్రెస్లో ఉన్నారు. అయినా కానీ ఉదయగిరికి వచ్చి ఆ ప్రాంతాన్ని చూసి అవసరాలు ఏమున్నా కానీ అర్జీ ఇస్తే స్టేజ్ మీదే అనౌన్స్మెంట్ చేసి పోయారు. అది గొప్పతనం. అది లోకేష్ గారు నేర్చుకోమని చెప్పి మీ గమనించమని చెప్తున్నాను. పోరాటం ఎలక్షన్ దాకా అయిపోయిన తర్వాత పరిపాలన చేయమని చెప్పి కోరుకుంటున్నాను. నమస్కారం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.